ఎవ్రీవన్ హాయ్ ఎవ్రీవన్ ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీర టమాటాతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. టొమాటో, మిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి ఒకేసారి ఆయిల్లో వేసి మగ్గించుకోండి. తర్వాత కొంచెం పసుపు వేయండి. తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకొని తర్వాత కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేయండి. మళ్ళీ కాసేపు మగ్గించుకొని కారం వేయండి. కొంచెం కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత సాల్ట్ వేసి మళ్ళీ మగ్గించుకోండి కాసేపు. ఆ వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోండి. వాటర్ అంతా పోయి దగ్గరకు అవ్వాలి. దీంట్లో కారం వేస్తే చాలా బాగుంటుంది. సో మిర్చి ఘాటు బట్టి కారం వేసుకోండి, ఎంత కావాలో అంత. తర్వాత ఇది చల్లారాక మిక్స్ బ్లెండర్లో వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఫైన్ పేస్ట్ అయ్యాక పోపు వేసుకోవాలి. పోపుకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక పోపు తీసి చట్నీలో కలపాలి. టేస్టీ పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి.